మా అమ్మ పెళ్లి చేసుకోయే నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు లెక్క బాగుంటదంటే ఏదో అనుకున్నా. పెళ్ళైనాక తెలిసింది, మూడు పువ్వులు అంటే చీకటితో లేచి దేవుడు పూలెట్టి దండం పెట్టాలని, ఆరు కాయలు అంటే వంటకు కావాల్సిన వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, ముఖ్యంగా పిల్లకాయలు. ఇదే జీవితం. ఏం ఉండదు, ఎక్కడికి వెళ్ళేది ఉండదు, నాలుగు గోడలు.
2 hours later.
అయ్యో టీ మరిగిపోతుంటే చూసుకోలేదు. అదేంటి వినాయక చవితి భోజనాలు అన్నారు కదా, వారు రోజు వంట లేదన్నారు కదా, అందుకే పొయ్యిలో పిల్లిని ఉడకబెట్టమన్నాను, ఉడకబెట్టాను. ఎక్కడ దొరకాలి? కూర వండమంటావు?
ఏదోటి.
మొయ్ నోర్మయ్, ఏదోటంట ఏదోటి. ఏంటా ఏదోటి? వెజ్జా నాన్ వెజ్జా? ఏదోటి అన్నావు కదా అని పోనీ ఆకుకూర వండావంటే ఏలు కూడా పెట్టవు. సరే పోనీ అవి కాదులే, బీరకాయ బెండకాయ దొండకాయ ఉందంటే మీ డాడీ తినరు. ఇవన్నీ కాదు పోనీ ఏదైనా పప్పు చేద్దామంటే మీ నాన్న గ్యాస్ అంటది. ఈ ఏదోటి ఏంటి? పప్ప కాయగూర ఆకుకూర తెలియక మెంటల్ వచ్చేస్తుంది నాకు. ఆ ఏదోటి మార్కెట్లో దొరుకుద్దా? తెచ్చిపెట్టుపోని నేను వండేస్తాను. ఆహా అది తెలీదు, ప్లేట్లో పెట్టిన తర్వాత ఇదేంటి అంటారు మళ్ళీ షాక్ అయ్యి. అసలు ఇంకోసారి ఏదోటి అన్నామనుకో కాళ్ళు రెండు ఎరగొట్టి పొయ్యిలో పెడతా. ఏమండి కొంచెం కూర టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఉప్పు తక్కువైంది,
ఉన్న బీపీ చాలదా, అందుకే తక్కువ వేసాను ఉప్పు.
కారం ఎక్కువైంది,
ఉప్పు లేనప్పుడు కారం ఎక్కువగానే ఉంటుంది కదా.
మసాలా కూడా ఎక్కువైపోయింది.
అది ఎక్స్పైర్ అయిపోతుందని మసాలా ప్యాకెట్ వేసాను ఇందులో.
మరి నన్ను ఎందుకు పిలిచావా?
ఇంతకాడికి నాకు గోసి పంచ, దానికి గంజి ఇస్త్రీ, మళ్ళీ దానికి కండువా, గెటప్, బిల్డప్, బ్యాండులు, బాజాలు, టైం బొక్క.
The next day.
హోటల్కి తీసుకొచ్చారు మా పిల్లలు భోజనానికి అని చెప్పి. ఇంట్లో ఎంత చక్కను పొట్లకాయ పప్పును ఆనపకాయ ఎప్పుడు చేసాను ఎంత బాగుంటాయి. ఎంటారు అయినా వీళ్ళకి వండక ముందు చెప్పరు, వండాక చెప్తారు. ఇప్పుడుగో అవలాబోదు ఇవ్వమంటూ మళ్ళీ హోటల్కి తీసుకొచ్చారు. ఏం మరి ఆడేమన్నా అమృతం వేసి వండుతాడా? దీపాలు ఒకటి పూర్తిగా ఉండవు, అందులో ఏం పడతాయో ఏంటో కనపడకుండా తినేయడానికి ఆడేమో ఇలా మెయింటైన్ చేస్తున్నాడు. నేను పలావ్ వండి మా ఆయన గారు అయితే మళ్ళీ సంవత్సరం దాకా ఆ రుచిని అలా పెట్టుకొని మళ్ళీ అడిగేవారు కదా పలావ్ అంటే అలా ఉండేదాన్ని. మా అత్తగారు మురిసిపోతా తినేది ఆవిడ. మా ఐదారు పిల్లలు, మా ఐదారు తిళ్ళు. ఏంటిది ఏముంది ఇందులో కనబడతలేదు నాకు. స్పూన్తో తినాలా? నేను చేత్తోనే తింటాను.
నిజం చెప్పమంటే నాకిష్టం నువ్వంటే.
ఏం బాగుంది ఇది? రుచి బజ్జీలని రెడ్లాగా. మళ్ళీ దీనికి 600 700 బిల్లు వేస్తాడు. ఇగో ఈ రంగు నీళ్ళు పోసి ఇచ్చాడు ఈ గ్లాసులోను. ఇది ఇంకో 300 400 వేస్తాడు. ఇలా మనిషికి 800 లెక్కేసుకోండి ఎంత అవుతుందో. డబ్బులు వేస్ట్ అయిపోతాయని అంటున్నాను, నచ్చి కాదు.
నిజం చెప్పమంటే నాకిష్టం నువ్వంటే.